కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన టాక్సీ అసోసియేషన్ సభ్యులు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ పరిధిలోని శ్రీమద్ Kadiri Lakshmi Narasimhaswamy taxi owners and driver association సభ్యులు వంద మంది సోమవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే న్యాయం జరుగుతుందని నమ్మి పార్టీలో చేరడం జరుగుతుందన్నారు. అదేవిధంగా సీఎం జగనన్న నాయకత్వాన్ని బలపరచడానికి పార్టీలో చేరిన వారందరూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ కదిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో association president Suryasekhar Reddy, vice president Khader Basha, Rajendra, Mahendra, Ummar Basha, K Purushottam తదితరులు పాల్గొన్నారు.